యేసుక్రీస్తు నా మీదకి నా వందనాలు. ఇదైన వాక్య పరిచయ నిమిత్తం అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 8వ వచనం చదువుకుందాము. అందుకు ఆ పట్టణములో మిగులు సంతోషము కలిగెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్ని, బంధుమిత్రుల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రండి, ఇంకొక 27, 28 నిమిషాలు మనం ప్రభు సన్నిధిలో గడుపుదాం. దేవుని మాటలు విందాం. దేవుని మాటల్లో దాగి ఉన్నటువంటి జీవపు మూటలను కనుగొందాం, జీవపు ఊటల్ని కనుగొందాం. అంతేకాకుండా ఈ వాక్యాలకు ఉన్నటువంటి వ్యాఖ్యానాలని మనం విందాం, వ్యాఖ్యానాలను అర్థం చేసుకుందాం, చెప్పబడినటువంటి మాటలను వివేచిద్దాం. కానీ దీని కొరకైన దేవుడు మంచి సమయాన్ని ఇచ్చాడు మనకు. దీని వెనకాల ప్రార్థిస్తున్న వాళ్ళు ఉన్నారు. Gideon Mission Church, Shantinagar, Nellore వారు, గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనేటువంటి మా సహవాసం వారు మీకు అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నారు. వారు ప్రార్థన చేస్తున్నారు, ఆర్థికంగా సహాయం కొంతమంది చేస్తున్నారు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ఆర్థిక పరంగా కొద్దిగా ఒత్తిళ్లు ఉన్నాయి, అయినప్పటికీ నా వ్యక్తిగతమైనటువంటి కుటుంబ జీవితంలో వ్యక్తిగతమైన ఒత్తిళ్లు ఉన్నాయి, అయినప్పటికీ కూడా ప్రభు సహాయం చేస్తున్నాడు. యెహోవా ఈరే. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రోగ్రాం ఎటువంటి బ్రేక్ లేకుండా, ఎటువంటి ఎడబాటు లేకపోతే విరామం లేకుండా కొనసాగాలని మీరు ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. దయచేసి మీలో ఎవరికైనా అనారోగ్యం, శారీరక బలహీనతలు ఉన్నట్లయితే నా రెండు నంబర్లు ఉన్నాయి. ఆ రెండు నంబర్లకి మీరు కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఒకటి ఐడియా నంబరు, రెండోది జియో నంబర్ 7036443613 అనేటువంటి నంబర్. అంతేకాకుండా 9392293010 అనేటువంటి నంబర్లు, రెండు నంబర్లు ఉన్నాయి. మీరు ఈరోజే కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అంటే ఇప్పుడే కాంటాక్ట్ చేయమని అనను నేను, ఎందుకంటే టీవీ సెట్ల ద్వారా చూసేవాళ్ళు 8 నుంచి 8:30 దాకా టెలికాస్ట్ అవుతూ ఉంటుంది, స్ట్రీమింగ్ అవుతూ ఉంటుంది. కనుక మీరు ఈ టైంలో ఫోన్లు చేయాలని ప్రయత్నం చేయొద్దు. అంటే నేను ఈ టైంలో నేను చూస్తుంటానని కాదు దాని ఉద్దేశం. నేను చూడను, చూసేటువంటి అంత టైం ఉండదు నాకు. అందుకని నేను చెప్పినవి ఎప్పుడైనా మళ్ళీ ఎప్పుడైనా వినడానికి ప్రయత్నం చేస్తుంటాను అంతవరకే. సాయంత్రం దయచేసి గమనించండి, ప్రతిరోజు సాయంత్రం, ఒక శనివారం తప్ప ప్రతిరోజు సాయంత్రం 4 నుంచి 4:30 వరకు, ఒక్క శనివారం మాత్రం 3:30 నుంచి 4 గంటల వరకు దీని రిపీటేషన్ ఉంటుంది. అనగా రోజుకు 2 సార్లు మీకు నేను కనిపిస్తాను ఒకే సందేశంతో. అనగా ఒకే సందేశాన్ని వేరు వేరు సార్లు చెప్పి అని కాదు, సందేశం ఒకటే, దాన్ని రిపీటేషన్ వేస్తున్నారు కనుక మిస్ కాకుండా చూడాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీకేమన్నా ఆత్మీయ సందేహాలు కావాలి ఉన్నట్లయితే, సలహాలు కావాలని మీరు ఆశించినట్లయితే, అంటే కౌన్సిలింగ్ ఏదైనా కావాలని మీరు ఆశించినట్లయితే నేడే నన్ను సంప్రదించండి. మీకు ఉచితంగా పరిచర్య చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఉచితంగా పొందితిరి, ఉచితంగా ఇయ్యుడే అని దేవుని వాక్యంలో రాయబడింది. మేము ఉచితంగా పొందుకున్న వాటన్నిటిని అమ్మాలని ప్రయత్నం చేయము, దాని మీద ఏదో లాభం సంపాదించుకొని ఏదో చేయాలని మేము ఆశపడం. కానీ ఉచితంగా పొందింది ఉచితంగా ఇద్దామనేటువంటి విధానం మాది. ఈ సమయంలో కార్యక్రమంలో మనం ముందుకు సాగుదాం. ఈ నెలంతా ఇంచుమించు ఇవే ధ్యానాలు ఉంటాయి 8వ అధ్యాయంలో. కనుక 8వ అధ్యాయం ఖచ్చితంగా చదవండి. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం వరకు ఒక ఎత్తు, 8 నుంచి 13 అధ్యాయాల వరకు లేకపోతే 15 అధ్యాయాల వరకు ఒక ఎత్తు, 16వ అధ్యాయం నుంచి 28 వరకు మరో ఎత్తు, ఇలా 3 స్టెప్లుగా ఉన్నాయి. మొదటి 7 అధ్యాయాల్లో యెరూషలేము, యూదయ ఆ ప్రాంతాల్లో జరిగిన పరిచర్య. తర్వాత 8 నుంచి 16 దాకా ఖండాలు దాటినటువంటి పరిచర్య, అనగా ఇథియోపియాకి, ఆఫ్రికాకు వెళ్ళిన పరిచర్య, యూరోప్కి వెళ్ళినటువంటి పరిచర్య, తర్వాత బూదిగంతముల వరకు వెళ్ళిన పరిచర్య. ఇలాగా 3 భాగాలుగా మనం అపోస్తుల కార్యములు చూడొచ్చు. మనము అంటే రెండో భాగంలో ఉన్నామని అర్థం. రెండో భాగంలో కూడా అన్ని అధ్యాయాలు మనం కవర్ చేయడానికి, మెల్లగా కవర్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు కొద్ది జ్ఞాపకం చేస్తాను. నిన్న మనం ఆలోచించిన విషయాలు ఏంటి? పంపబడిన చోట ఏం జరిగింది? సమరయలో ఏం జరిగింది? సమరయలో ఏదో ఒకటి జరిగింది. సమరయలో జరిగిందంటే యూదయలో జరిగింది, యూదయలో జరిగిందంటే గలిలయలో జరిగింది, యూదయలో జరిగిందంటే యెరూషలేములో జరిగింది. ఒక చోట జరిగితే మరో చోట జరగాలని రూల్ ఏమి లేదు.
1905 ప్రాంతంలో నెల్లూరు ప్రాంతంలో ఉద్యమం కలిగింది అని రాయబడింది చరిత్రలో. అలాగని నెల్లూరు జిల్లా అంతా ప్రతి స్థలంలో, ప్రతి దేశంలో, రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో ఉద్యమం జరిగిందని నేను అనడం లేదు. దేవుడు ఎలాగైనా వర్క్ చేయగలడు, స్థలాల ద్వారా, వ్యక్తుల ద్వారా, లేకపోతే ఒక క్రమాన్ని బట్టి ముందు ఆ జిల్లా, ముందు తర్వాత ఆ జిల్లా, తర్వాత ఆ జిల్లా అని ప్లాన్ చేసుకోవడం ద్వారా ఏదో సంథింగ్ దేవుడు కార్యం చేస్తాడండి. నేను దాన్ని గట్టిగా నమ్ముతున్నాను. నువ్వు ఎలా నమ్మగలుగుతున్నావు మీరు అడగొచ్చు. వాస్తవం మంచి ప్రశ్నే. దేవుడు నా కార్యాలు చేశాడు కాబట్టి, నేనున్న స్థలంలో నా కార్యం చేశాడు కాబట్టి, నేనున్న చోట వల వేసిన అనుభవంలో ఉన్నాను కాబట్టి దేవుడు నన్ను ఆశీర్వదించాడు. ఏదో టీవీలో కార్యక్రమం చెప్పడం వల్ల దేవుడు నన్ను ఆశీర్వదించాడని కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదో పబ్లిసిటీ సంపాదించుకున్నాం కాబట్టి కాదు, కానే కాదు. దేవుని కృపను బట్టి ఏదైనా జరుగుతుందంటే నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే అయి ఉన్నాను. స్తోత్రం. దేవుని కృప మనల్ని మలుస్తుంది. దేవుడు మట్టితో, నేల మట్టితో నరుని చేశాడు, మలిచాడు, మట్టి ముద్దను మలిచాడు, మానవాకృతి తీసుకొచ్చాడు. మానవ ఆకృతి అంటే ఏంటి అనేది ఎవరికి తెలియదు. అప్పుడు మానవుడే లేడు. దేవదూతలకి తెలియకపోవచ్చు. దేవుడు మానవుడిని కలుగు చేశాడు అనే సంగతి మనకు తెలుసు. ఆరో రోజు ఆయన్ని కలుగు చేశాడు, 5 రోజులు ఆయనకి కావాల్సిన ఆయన సిద్ధపరిచాడు. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. సమరయలో ఏదో జరిగింది. ఇక్కడ ఏం జరిగిందంటే అనారోగ్యం వచ్చింది. అది కేవలం శరీరానికి మాత్రమే పరిమితం కాలేదు. దాని యొక్క ఇన్ఫెక్షన్ కావచ్చు, సంక్రమణ కావచ్చు, అది మనసుకు జరిగింది. అంటే శరీరం పక్కనే మనసు ఉంది, మనసుకు వెంటనే ఏదో అయిందని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. రాను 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 ఏం మాట్లాడాలన్నా భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఏం జరిగినా ట్రోల్ చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అలాగని నేనేదో ట్రోల్ చేయబడే స్థాయిలో ఉన్నానని కూడా నేను అనుకోవడం లేదు. నేను పాపులర్ కాలేదు కాబట్టి మనల్ని ఎవరు ట్రోల్ చేయలేదు. పాపులర్ అయిన వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. దేవుని స్తోత్రం, నేను పాపులర్ కానందుకు, నేను ట్రోల్ చేయబడనందుకు దేవునికి స్తోత్రం. రేపు ఎప్పుడైనా చేయబడినా దేవునికి స్తోత్రం. ఆర్తనాదాలు తొలగిపోయి ఆ పట్టణంలో ఆనందం కలిగింది. స్తోత్రం, హల్లెలూయా. ఒకప్పుడు ఆనందం లేదు, ఒకప్పుడు ఆనందం ఉంది, తర్వాత ఆనందం కోల్పోయారు, మళ్ళీ ఆనందం పొందుకున్నారు. ఈ చివరిగా పొందుకున్న ఆనందం క్రీస్తులో ఉన్నటువంటి ఆనందం.
క్రీస్తు జరిగించిన కార్యాల బట్టి కలిగినటువంటి ఆనందం. రెండోది మనం ఆలోచించిన విషయము, అపవిత్రాత్మలకు నిలవలేని పరిస్థితి ఏర్పడింది. అపవిత్రాత్మలు పారిపోయినాయి. అంటే దేవుని కార్యాలు ఎక్కడ ఎప్పుడు ఎలా జరుగుతాయి అలా జరుగుతాయి. స్తోత్రం, హల్లెలూయా. దేవుని కార్యాలు జరగాలి. దేవుడు ఏంది ఇంత మొండిగా ఉన్నాడు, దేవుని కార్యాలు చేయడా, మా పితరులు మాతో చెప్పిన సూచక్రియలు ఏమాయను అని గిద్యోనులాగా అడగాల్సిన అవసరం లేదండి మనకు. దేవుడు కార్యం చేస్తాడు కాబట్టి. స్తోత్రం, హల్లెలూయా. అపవిత్రాత్మలు పారిపోయినాయి. స్తోత్రం. దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి. అప్పుడు దుష్టుడు, సాతాను, అపవాది ఎవరూ తరమకుండానే పారిపోతాడు. అమ్మో ఇక్కడ స్తుతి ఉంది, ఇక్కడ ప్రార్థనలు వద్దు, నేను ఇక్కడ ఉండలేనని వెళ్ళిపోతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచించినట్టు విషయాలు, విఫలమైపోయినటువంటి యూదామతం, విఫలమైపోయినటువంటి ఆ రిలీజియస్ సిస్టమ్ ఒకటి ఉంది, విఫలమైపోయినటువంటి వైద్య శాస్త్రం, సైన్స్, it was failed. అన్నీ ఫెయిల్ జరుగుతున్నప్పుడు ఫెయిల్ కానటువంటిది ఒకటి ఉంది, అది దేవుని కార్యాల వ్యవస్థ. నీ జీవితంలో అన్నీ ఫెయిల్ కావండి. ఒక వ్యక్తి ఉన్నాడు, అన్ని సబ్జెక్టులో ఫెయిల్ కాడు అంటే ఫెయిల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు, అది వేరే విషయం, దాంట్లోకి వెళ్ళలేదు. ఇలాగా మనం నాలుగు విషయాలు ఆలోచించాం. స్తోత్రం. పంపబడిన చోటు, పంపబడని చోట కాకపోయినప్పటికీ కూడా అక్కడ ఏదైనా కార్యాలు జరగవచ్చు. సమరయలో జరిగిన కార్యాల గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో మనము ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం. For our this mornings, this episodes meditation, let us turn to book of Acts, 8th chapter, verse 8. స్తోత్రం.
అందుకు ఆ పట్టణం మిగులు సంతోషము కలిగెను.
స్తోత్రం, హల్లెలూయా. ఆ పట్టణములో మిగులు సంతోషం కలిగింది. ఎందుకు కలిగింది ఏమండి? ఎందుకు కలిగింది? సరే, ఇది ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కొన్ని రోజులకి రాస్తున్నటువంటి విధానం కావచ్చు. బైబిల్ మొత్తం అలాగే జరిగిందండి. సృష్టి జరిగిన అదే క్షణములో, మరుక్షణములో, లేదా ఏడో రోజు, లేకపోతే విశ్రాంతి రోజు దేవుడు చెప్తుండగా మోషే రాశాడని మనం అనడం లేదు.
దేవుడు బయలుపరిచాడు. He gave revelation, he gave progressive revelation రాశాడు. బైబిల్ మొత్తం అలాగే రాయబడింది. మనుషులు రాశారు అంతవరకే, కానీ ఏం పంచాలి ఏం ఇవ్వాలి అని డిసైడ్ చేసింది దేవుడు. ఎందుకు 50 అధ్యాయాలే? 50 అధ్యాయాలుగా లేవండి, అధ్యాయాలు లేవు. అధ్యాయాలు విభజించుకున్న తర్వాత ఆ పట్టణములో స్వల్ప సంతోషం కలిగిందని కాదు, మిక్కిలి సంతోషం కలిగింది. అంటే గొప్ప సంతోషం కలిగింది, గొప్ప సూచక్రియలు జరిగాయి, గొప్ప సంతోషం కలిగింది, గొప్ప సువార్త ప్రకటించబడింది, గొప్ప సూచక్రియలు జరిగాయి, గొప్ప సంతోషం కలిగింది. సమరయ పట్టణంలో జరిగింది అంటే ఏమని అర్థం? నీ నా జీవితంలో నీ నా పట్టణములో దైవ కార్యములు జరిగే అవకాశం ఉంది. సమరయ పట్టణము సొదొమ గొమొర్రాలాగా అయిపోయింది అని కాదు, అంటే కాలిపోయింది, బూడిదైపోయింది, లేకుండా పోయింది, ఉనికిని కోల్పోయింది, భూమి మీద ఉంది కానీ నిష్ప్రయోజనంగా ఉండిపోయింది. కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. ఆ సంతోషానికి కారణాలు ఏంటి? అన్యజనుల పట్టణములో ఆత్మ సంబంధమైన ఆనందం కలిగింది, జరిగింది. అన్యజనుల పట్టణములో ఆత్మాభిషేకము లేకపోతే ఆనంద తైలము అభిషేకించబడింది, లేకపోతే పోయబడింది. అంటే వాళ్ళు ఏదో లాఫింగ్ క్లబ్లో నవ్వినట్టు నవ్వారనో లేకపోతే పిచ్చోళ్ళు నవ్వినట్టు నవ్వారని కాదు నేను అంటాం. మనం కూడా ఆనందించాల్సిన అవసరం. మన సంతోషానికి కారణం ఏంటి? ఇదో మంచి షర్ట్ అండి, కొత్త షర్ట్ అండి, నేను అందుకని సంతోషిస్తున్నాను. ఇదో మంచి పెన్ అండి, ఇది మంచి మొబైల్ అండి, లేకపోతే ఇది మంచి బైబిల్ అండి. ఇవన్నీ వాస్తవాలే వచ్చాయి, మనకు అనుగ్రహించబడ్డాయి. కానీ మనం సంతోషించడానికి కారణం ఏంటి? What should be the reason for our joy? అతిశయించేవాడు ప్రభువునందు అతిశయించాలండి. ఇంకా చెప్పాలంటే ఆనందించేవాడు ప్రభువునందే ఆనందించాలి. అవును, ఏదో ఫిన్లాండ్ దేశం ఏదో అనుకుంటాను సంతోషపు పట్టికలో, అయితే ఎంత శాతం సంతోషంగా ఉన్నారో ఈ సర్వేలు చూసి ఆ దేశము నెంబర్ 1 ప్లేస్లో ఉందని, భారతదేశం ఏ 70-80 స్థానంలో ఉందని అని ఏవో పరిశోధనలు చెప్తున్నాయి. మనము సంతోషించడం లేదు, సంతోషించలేకపోతున్నాము. మనల్ని పరిపాలించేటువంటి పాలకుల్ని బట్టి కావచ్చు, పరిస్థితులు బట్టి, ప్రకృతి ప్రళయాలు వీటిని బట్టి కావచ్చు, ఏదో సంతోషాన్ని కోల్పోతున్నాం.
వాళ్ళందరూ నవ్వుకోవడానికి అనుకూలంగా కొన్ని జోకులు వేశారు. ఫిలిప్పు గారు జోకులు వేస్తుంటే వాళ్ళు నవ్వారు, దానివల్ల సంతోషం కలిగిందని కాదండి. ఎందుకు? What is the reason for the joy? కేవలము ఆ పట్టణంలోనే మొదటి శతాబ్దంలో అంటే యూదయాలో ఎందుకు సంతోషం కలగలేదు? యేసు ప్రభు ఉన్నప్పుడు సువార్త ప్రకటించబడి సూచక్రియలు జరిగినప్పుడు ఎందుకు జరగంది? గలిలయలో అలా జరగనుంది, ఎందుకు సమరయలోనే? అది ఎందుకో మరి మనకు తెలియదు. కానీ దైవ కార్యాలు జరిగాయి. స్తోత్రం. వీటి గురించి మనం కొద్దిగా మాట్లాడుకోబోతున్నాం. సంతోషానికి ఉన్నటువంటి కారణాలు. సంతోషిస్తే సరిపోయింది కదంటే, ఎందుకు సంతోషానికి కారణం ఏంటి, ఆ కారణం ఏంటి, ఈ కారణం ఏంటి, దేన్ని బట్టి నవ్వావు, ఎందుకు నవ్వుతున్నావు, ఎందుకు ఆనందంగా ఉన్నావు అని మనం అడగమని కాదు. సమరయలోని సంతోషానికి ఉన్నటువంటి కారణాలు మనం ఆలోచించబోతున్నాం. ఒకటి, 6వ వచనంలో రాయబడిన మాట,
జనసమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక్రియలను చూచినందున
ఫిలిప్పు ద్వారా దేవుడు జరిగించినటువంటి సూచక్రియలను చూసినటువంటి జనులు
అతడు చెప్పిన మాటల యందు
అతడు చెప్పినటువంటి సువార్త మాటలయందు
ఏక మనసుతో లక్ష్యముంచగా.
మామూలుగా కాదు, వేరు వేరు మనసులు కలిగిన వారై అంగీకరించారు, లక్ష్య పెట్టారని కాదు, ఏక మనస్సు గలవారై. వాళ్ళు ఏడుస్తున్నారు, ఆ పట్టణము మిగుల దుఃఖం కలిగింది, సంతాపం కలిగిందని కాదు, సంతోషం కలిగింది. ఆ ఊరి రాజకీయ నాయకుడు, మీకు ధనం అంత ఇస్తాను, ఇంటింటికి డబ్బు ఇస్తాను అని చెప్పడం వల్ల సంతోషం కలిగిందే? లేదా వీధి లైట్లు వేస్తాం, బోర్లు వేస్తాం, లేకపోతే మంచి సిమెంట్ రోడ్లు వేస్తాం, దేనివల్ల కలిగింది ఆ పట్టణానికి సంతోషం? ఏమండి, ఎవరు నవ్వుతున్నారు? ఏంటండి, ఏంది మీలో మీరు ముసి నవ్వులు నవ్వుకుంటున్నారు, ముసి ముసి నవ్వులు నవ్వుకుంటున్నారంటే, ఏం లేదులేండి, లేదు చెప్పండి. వాళ్ళు చెప్పడానికి ఇష్టపడరు, అయినప్పుడు మనం చెప్పమని కాస్త ఒత్తిడి చేస్తాం. యవనస్తులు వాళ్ళ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సందేశాలు చదువుకొని నవ్వుకుంటూ ఉంటారు. అది చిన్న సంతోషం, అది భౌతికమైన సంతోషం. ఆంతర్యపు ఆనందానికి ఉన్నటువంటి కారణాలేంటి? స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆంతర్యంలో ఆనందం కలుగుతున్నప్పుడు బయట ముఖం సీరియస్గా ఉంది, ఆనందంగా ఉందని ఎవరు అనరు, నవ్వుతున్నాడు, ఏంటి ఇతను ఇంత నవ్వుతున్నాడు, నవ్వడానికి కారణం ఏంటి? మన సంతోషం, మన ఆనందం ఒక మిస్టరీగా మిగులుతుంది. దాని పట్ల ఒక క్యూరియాసిటీ, ఏమైంది ఏమైంది నీకు?
నీ ముఖం వెలిగిపోతుంది ఏంటి? ఆనందంతో ఉన్నప్పుడు అలా ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి నెంబర్ 1 కారణం ఏంటంటే, 4 కారణాలు మీకు తెలియజేస్తాను. సూచక్రియలను చూచినందున. సూచక్రియలు జరిగాయి. ఈ జరిగిన సూచక్రియలకు సాక్షులు ఉన్నారు, చూశారు. ఇక్కడ రాయబడిన మాట, జనసమూహములు విని, అంటే ఫిలిప్పు చెప్పిన సువార్త విని, ఫిలిప్పు చేసిన సూచక్రియలు చూసినందున. అంటే జనసమూహం చూశారంటే ఒక ఇద్దరు ముగ్గురు చూశారని కాదు, కొన్ని వందల మంది చూశారు. చూసినందున దేవుని స్తోత్రం. అంటే వాళ్ళకు ఇంకా అద్భుతాలు జరగవు అనుకున్నారు వాళ్ళు, కానీ జరిగాయి కదా. తాము మిద్యానీయుల చేతిలో ఉండి చచ్చిపోతాము, మరణిస్తాము అనుకున్నారు. ఏముందండి, ఏం దేవుడు ఉన్నాడండి, ఏవో దేవుడు అంటున్నారు, ఏందండి అని నిరాశలో ఉన్నట్టుగా ఉన్న ప్రజలు గిద్యోను కాలంలో 40 సంవత్సరాలు దేశంలో నెమ్మదైంది. 40 సంవత్సరాలు మిద్యానీయులు తిరిగి రాలేదు. సంసోను కాలంలో ఉంటే ఫిలిష్తీయులు కొంతకాలం తిరిగి రాలేదు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, సంతోషానికి ఉన్నటువంటి కారణం సూచక్రియలు చూడడం. ఈ రోజుల్లో కనిపించడం లేదు సూచక్రియలు. ఈ పక్షవాతం రోగం కలిగిన వాళ్ళు, వాళ్ళకి వెంటనే మనం ఇచ్చే సజెషన్, పలాని చోట పలాని మందు ఉంది, పలాని వాడండి, పావురం నుంచి ఏదో మెడిసిన్ ఉందనో, లేదా పలాని పుత్తూరుకి వెళ్ళండినో, లేదంటే ఫిజియోథెరపీ చేయండినో, ఇవేగా మనం ఇచ్చేటువంటి సజెషన్స్. అన్ని వ్యాధులకు ఒక ఏకైక పరిష్కారం ఉంటుంది, సర్వరోగ నివారణ అయినటువంటి యేసునామములోని శక్తి. ఒకటి, సూచక్రియలను చూచినందున నూతనమైన దర్శనాన్ని బట్టి. రెండోది 7వ వచనంలో రాయబడింది,
అనేకులకును పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేక వేసి,
అనేకులకు ఎందుకు అపవిత్రాత్మలు పట్టాయో తెలియదు. వాళ్ళు చీకట్లో వెళ్ళారు, అమావాస్య రోజు వచ్చి అలా జరిగిందో. అక్కడక్కడ సంఘాల్లో అమావాస్య ప్రార్థనలు పెడుతున్నారు. వాటి వల్ల ప్రయోజనం ఏంటి నాకు అర్థం కావడం లేదు. అడిగా నేను ఒకరిని, ఏమండి అమావాస్య ప్రార్థనలు పెడుతున్నారు? అవును సార్, మా చర్చిలో కూడా పెడతారు. మంచిదే. నా డౌట్, ఎందుకు పెడుతున్నారు? అమావాస్య రోజు కొమ్ము ఊదుడి అని ఉంది బైబిల్లో. కొమ్ము ఊదడం దానికి ప్రార్థనకి ఎంత కూడికి పెట్టమని లేదు కదా. అంటే అమావాస్య రోజు అపవిత్రాత్మలు అంధకార శక్తులు బయటపడతాయి. ఏమంటే ప్రతిరోజు బయటపడుతుంటే అమావాస్య రోజు మాత్రం బయటపడడం ఏంది? నెలలో వచ్చేటువంటి ఒక్క అమావాస్య రోజే అపవిత్రాత్మలు బయటపడతాయి, మిగతా రోజులు పౌర్ణమి రోజు అంటే భయమా ఏంటి? వెన్నెల అంటే భయమా అపవాదికి?
ప్రజలు ఏదో చెప్పి వాక్యం ఎరుగునటువంటి స్వస్థవరము, ప్రవచనవరము, ఆ వరాలు ఈ వరాలు ఉన్నాయని చెప్పుకుంటున్న వాళ్ళు కొంతమంది చేసేటువంటి పాడు పనులు ఇవన్నీ. అనుదినము ప్రార్థన ఏర్పాటు చేసుకునే అమావాస్య ప్రార్థనలు ఏంటి? చెన్నైలో ఇలా జరుగుతున్న అమావాస్య ప్రార్థనలు, అమావాస్య ప్రార్థనలు, పౌర్ణమి ప్రార్థనల యొక్క అవసరత లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపవిత్రాత్మలు కేకలు వేశాయి. కేకలు వేసి కేకలు వేసి కేకలు వేసి ఏమవుతాయి? మౌనంగా అయిపోతాయి. కేకల తర్వాత ఒక మౌనం ఉంది, ఒక నూతనమైన నిశ్శబ్దం. ఒకటి నూతనమైన దర్శనం, రెండోది నూతనమైన నిశ్శబ్దం. మూడో విషయం 7వ వచనంలోనే రాయబడింది, కుంటివారును పక్షవాయువు గలవారును
కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి.
అనేకులు స్వస్థత పొందారు అనుకుంటున్నారు, పొందలేదు, సగం మంది పొందారు అని కాదు. ఈ రోజుల్లోని హీలింగ్ క్రూసేడ్స్లో లాగా మెస్మరైజ్ చేస్తున్నట్లుగా, హిప్నటైజ్ చేస్తున్నట్లుగా మీకు స్వస్థత కలుగుతుంది, కలుగుతుంది, కలగబోతుంది. మీ బాడీ పార్ట్స్ని చెక్ చేసుకోండి, మీ చేతిని కదిలించి చూడండి, మీ కాలు కదిలించి చూడండి, మీరు బాగవుతున్నారు, యేసు చెప్పాడు బాగు చేయమని, లేకపోతే మేము బాగు చేస్తున్నాం యేసునామ అని హిప్నటైజింగ్ ధోరణిలో చేస్తుంది కాదు. జస్ట్ ఒకసారి ప్రార్థన చేశారు, ప్రభునామంలో ప్రార్థన జరిగింది, స్వస్థత కలిగింది. ఈ ఇన్స్టెంట్ హీలింగ్ సిస్టమ్ ఎలా ఉంది? ఒక గ్రాడ్యువల్ ప్రాసెస్గా జరుగుతున్నటువంటి హీలింగ్ సిస్టమ్ ఎలా ఉంది? యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళకి మెల్లగా జబ్బులు తగ్గాయని కాదు. ఏంటి? సీమోను పేతురు యొక్క జ్వరం యేసు ప్రభు ప్రార్థన చేసి వెళ్ళిన 4 రోజులకి తగ్గిందని కాదు. నువ్వు ప్రార్థన చేసినా చేయకపోయినా జ్వరం 4 రోజుల తర్వాత తగ్గుతుంది. నువ్వు మాత్రలు వాడినా వాడకపోయినా 4 రోజుల తర్వాత తగ్గుతుంది కాదు. ఆమె వెంటనే స్వస్థత పొందింది. స్వస్థత పొంది వారికి ఉపచారం చేయడం మొదలుపెట్టింది. ఇది దైవికమైన స్వస్థత. 7 వారాలు మా ప్రార్థనలకు రండి, ఆన్లైన్ ప్రేయర్లకు రండి, 7 వారాలు మీ ఇంట్లో ప్రార్థన పెట్టించుకున్నప్పుడు బాగోద్దంటే ఇదేంటిది? ఈ విధానం ఏంటని? ఈ విధానం బైబిల్లో ఎక్కడుంది? సరే, మనం వీటిలోకి ఎక్కువ వెళ్ళడం లేదు. ఒక నూతనమైనటువంటి మౌనం. మూడోది నూతనమైన నడక. కుంటోళ్ళందరూ నడిచారు. ఇంతకుముందు వాకర్సు, ఇంతకుముందు వాకింగ్ స్టిక్లు, ఇంతకుముందు వేరొక సపోర్టు, ఇప్పుడు ఇవేం లేదు, వాళ్ళు నడుస్తున్నారు. జీవితంలో మొట్టమొదటిసారి నడుస్తున్న వాళ్ళు ఉంటారు. అనేక రోజులుగా మంచానికి అతుక్కొని పోయిన వాళ్ళు, వీల్ చైర్లకు అతుక్కొని పోయిన వాళ్ళు లేచి నడుస్తున్నారు. The people are walking, they are walking a new walk. కొత్త నడక.
కాలి నడకే కావచ్చు, కానీ కొత్త నడక అది. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, ఒక నూతనమైన నడక జరిగింది, అందును బట్టి సంతోషించారు. నూతనమైన నిశ్శబ్దాన్ని బట్టి అరిచి కేకలేసి దెయ్యాలు ఇంకైపోయినా నా వల్ల కాదు అని పడిపోయినాయి. అరుస్తున్నంతసేపు ఇబ్బందిగా ఉంది, మౌనంగా ఉన్నప్పుడు సంతోషంగా ఉంటుంది కాదా? ఒక క్లాసులో టీచర్ వచ్చినప్పుడు పిల్లలందరూ అరుస్తున్నారు, హలో సైలెన్స్ సైలెన్స్ ప్లీజ్ అన్నాడు. క్లాస్ అంతా నిశ్శబ్దమైంది. చెప్తాడు, పిన్ డ్రాప్ సైలెన్స్ కావాలి, మామూలు సైలెన్స్ కాదని చెప్తాడు. దేవుని కార్యాల వలన శత్రువు యొక్క నోరును దేవుడు మూశాడు. అపవిత్రాత్మలు పట్టిన వాళ్ళు కేకలు వేస్తున్నప్పుడు ఆ కేకలు ఎక్కువసేపు వేయడం వాటి వలన కాకుండా పోయింది. ప్రభుదాసుడు వెళ్ళాడు, ప్రార్థన చేశాడు, గొప్ప కార్యాలు జరిగాయి. దేవుని స్తోత్రం. నాలుగో విషయము, they got new bodies. ఇంతకుముందు పని చేయని చెయ్యి, పని చేయని కాలు, పని చేయని కాలు చెయ్యి, నడక వక్రంగా ఉంది, నడక అసహ్యంగా ఉంది. ఇప్పుడు హుందాగా ఉన్న నడక, నూతనమైనటువంటి దేహాలు వాళ్ళకు వచ్చే. They got new bodies. దేవుని కార్యాలు జరిగినప్పుడు ఒక నూతనమైన దర్శనం కలుగుతుందని, నూతనమైన నిశ్శబ్దం కలుగుతుందని, నూతనమైన నడక, నూతనమైన దేహాలు కలుగుతాయని మనము మాట్లాడుకున్నాం. సంతోషానికి వీటిని బట్టి ప్రజలు సంతోషించారని మనం ఇక్కడ మాటలు మాట్లాడుకుంటాం. దేవుడు ఈ విషయాలు మనతో మాట్లాడుతున్నాడు. సంతోషించడానికి మీకు కారణాలు కలుగు చేస్తానని తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవుడు మనందరినీ అట్టి అనుభవంలో నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.